హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. మరి ఈ వర్షాకాలంలో తరచుగా ప్రతి ఒక్కరూ దగ్గు, జలుబు, అలాగే శ్వాస సంబంధిత వ్యాధులు, జ్వరము, ఒళ్ళు నొప్పులు, చాలా నీరసంగా ఉండటం, ఇలా అజీర్తి చేయడం, లేదంటే జీర్ణ సమస్యలు, ఇలాంటివి ఎన్నో సమస్యలను మనం చూస్తూ ఉంటాం కదా. వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగా అందరికీ tea అలవాటు ఉంటుంది కాబట్టి అందులో ధనియాలు వేసుకుని ధనియాల టీని ప్రిపేర్ చేసుకుని తాగితే చాలా ఉపశమనంగా ఉంటుంది. ఈ ధనియాల టీ ప్రిపేర్ చేసుకోవడానికి చిన్న రోల్ తీసుకుని అందులోకి ఒక 1 టీ స్పూన్ ధనియాలను తీసుకోండి. వీటిని కచ్చపచ్చగా దంచుకోవాలి, అంటే 2 వక్కలు అయ్యే విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 యాలకులను కూడా వేసుకుని దంచుకోవాలి. యాలకులలో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. యాలకులు శ్వాస ప్రాబ్లమ్స్ రాకుండా చాలా బెటర్గా యూజ్ అవుతాయి. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ధనియాల్లో మనకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందండి. ఇలా దంచుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక స్టీల్ బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న గ్లాస్తో వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా దంచుకున్న ధనియాలు, యాలకుల పొడిని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక లవంగం, 2 దాల్చిన చెక్క వేసుకోండి. లవంగం, దాల్చిన చెక్కలో కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. తర్వాత ఇందులోకి ఒక 3 టీ స్పూన్స్ వరకు చాయ్ పత్తిని వేసుకోండి. నేను ఇద్దరికి సరిపడా ఇక్కడ టీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. షుగర్ని ఒక 2 టీ స్పూన్స్ వేసుకొని ఇది స్టవ్ పై పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ బాగా మరిగించుకోవాలి. అప్పుడే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం, యాలకుల రసం అనేది వాటర్లోకి బాగా పడుతుంది. ఈ విధంగా ఒక 3 to 4 minutes పాటు బాగా మరిగించుకోండి. ఇందులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఇది బాగా 3 to 4 minutes మరిగిన తర్వాత ఇందులోకి 1.5 కప్పు పాలను వేసుకోండి. ఈ విధంగా పాలను వేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మరిగించుకోండి, లేదంటే పొంగిపోతుంది. ఈ విధంగా ఒక 2 to 3 minutes పాటు మరిగించుకుంటే మంచి కలర్ వస్తుంది, మంచి అరోమా కూడా వస్తూ మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ వర్షాకాలంలో దగ్గు, జలుబు, జ్వరము, ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు ఇలా tea చేసుకొని ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ విధంగా చూడండి, tea అనేది కొంచెం దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ని ఆపేసి మనం టీని స్టెయినర్ చేసుకుంటే tea అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అన్నమాట. బరువు తగ్గించే గుణాలు ఉంటాయి, అలాగే రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనకి ఎంతో మేలు చేసేవి కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ధనియాల టీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మన నోటికి కూడా చాలా రుచిని పెంచుతుంది. అంటే జ్వరం వచ్చినప్పుడు మనకు నోరు అనేది మొత్తం ఖరాబ్ అవుతుంది కదండి, నోటికి రుచిని కూడా అందిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ధనియాల టీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.